మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో పొత్తులకి సంబంధించినటువంటి అన్ని రకాల అంశాలకి ఒక ముగింపు వచ్చేసినటువంటి పరిస్థితి. ఇక అభ్యర్థులకు సంబంధించి కూడా దాదాపు డెబ్బై శాతం అభ్యర్థుల ప్రకటన ప్రక్రియ కూడా పూర్తయిపోయింది కూటమికి సంబంధించినంత వరకు. అయితే Janasena పార్టీ ఇరవై నాలుగు సీట్ల నుంచి ఇరవై ఒక్క సీట్లు కుదించుకోవడం, అలానే మూడు పార్లమెంట్ స్థానాల నుంచి రెండు పార్లమెంట్ స్థానాలు తగ్గించుకోవడం, సర్వత్రా వ్యతిరేకత వచ్చినటువంటి పరిస్థితి. అలానే కాపు నేతలుగా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం, హరిరామ జోగయ్య వంటి వారు బహిరంగ లేఖలు రాసి Pawan Kalyan విమర్శించినటువంటి పరిస్థితి. ఫైనల్గా కాపు సంక్షేమ సేనలో ఉన్నటువంటి కమిటీలు అన్నింటినీ కూడా హరిరామ జోగయ్య గారు రద్దు చేశారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఒక లేఖ రాశారు హరిరామ జోగయ్య గారు. అసలు ఆ లేఖలో ఏం చెప్పారు, ఆయన మనసులో ఏ మాట ఉంది, ఆ మాటను ఏ విధంగా చెప్పారు, అలానే ఆయన సొంత కుమారుడే పార్టీ మారడం, Janasena పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరడం వెనక ఉన్న కారణాలని ఏ విధంగా విశ్లేషించారు, ఈ అంశాలను ఒకసారి లేఖ రూపంలో తాజాగా మళ్ళీ హరిరామ జోగయ్య ప్రజల ముందరకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అలానే Pawan Kalyan వెంట నడుస్తాను అనేటువంటి మాట మీదే తాను నిలబడి ఉన్నాను అంటున్నారు. ఏ ఏ అంశాలను అందులో స్పృశించారో ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది హరిరామ జోగయ్య గారు కాపు సంక్షేమ సంక్షేమ సేనని రద్దు చేసిన తర్వాత రాసినటువంటి లేఖ. అంటే అందులో ఉన్న కమిటీలు అన్ని రద్దు చేసి కేవలం అధ్యక్షుడు మాత్రమే ఉన్నారు. జూన్ వరకు ఎలాంటి రాజకీయ ప్రకటనలు చేయనన్నారు. అలానే రాజకీయ విశ్లేషకుడిగా మాత్రమే కొన్ని కొన్ని అంశాలని ఆయన ప్రజలతో పంచుకునేటువంటి అంశాలు మాత్రమే లేఖల రూపంలో రాస్తున్నారు. అలానే ఈ లేఖ రాశారు, అందుకని లెటర్ హెడ్ కూడా మనం చూడొచ్చు. Harirama Jogaiah ex member of parliament అనే దాని మీద ఇచ్చారు. కాపు సంక్షేమ సేన పేరు మీద ఇవ్వనటువంటి అంశాన్ని కూడా గమనించవచ్చు. సో ఇందులో రాష్ట్ర కాపు సంక్షేమ సేన సభ్యులకు విజ్ఞప్తి అనేటువంటి మాటని ఇక్కడ రాసుకుంటూ వచ్చారు. సో కాపు సంక్షేమ సేనకి సంబంధించినటువంటి సభ్యులకి హరిరామ జోగయ్య గారు పర్సనల్ స్టేటస్ లో రాసినటువంటి లెటర్గా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. అలానే ఇందులో ఏ ఏ అంశాలని స్పృశించారు, ఏ ఏ అంశాల గురించి ప్రస్తావించారో కూడా ఒకసారి చూద్దాం. చంద్రబాబే కాబోయే ముఖ్యమంత్రి, దీనికి Pawan Kalyan ఆమోద ముద్ర ముద్ర ఉంది అంటూ లోకేష్ చేసిన ప్రకటనలపై ఒకసారి Janasena పోటీ పెట్టదలిచిన అసెంబ్లీ స్థానాలను ఇరవై ఒకటికి కుదించిన సందర్భంలో మరోసారి జన సైనికులు చేసిన ఆందోళనలకు నీళ్లు జల్లే కార్యక్రమంలో భాగంగా జన సైనికులను సముదాయించడం ద్వారా శాంతింపచేయడమే ధ్యేయంగా నేను chandrababu నాయుడు గారిని ఉద్దేశించి రాసి ఉన్న ఉత్తరాలను ఉద్దేశించి అపార్థం చేసుకున్న కొందరు నన్ను విమర్శించడం ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని మరికొందరు విశ్వాసఘాతకుల ఆటలు కట్టే దిశగా జనరల్ బాడీ తీర్మానం ద్వారా వ్యవస్థాపక అధ్యక్షుడిగా నాకు లభించిన అధికారాన్ని తాత్కాలికంగా ఉపయోగించి తాత్కాలికంగా కాపు సంక్షేమ సేన కమిటీలు, ఆఫీస్ బేరర్స్ హోదాలను రద్దు చేయడం జరిగింది. సో ఇది ఇంతవరకు జరిగినటువంటి చరిత్ర. త్వరలో కాపు సంక్షేమ సేన కొనసాగింపును దృష్టిలో ఉంచుకొని నూతన కమిటీలను, ఆఫీస్ బేరర్లను పునర్నిర్మిస్తూ నియమిస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుందని తెలియపరుస్తున్నా. ఇప్పటివరకు కూడా అందరూ కాపు సంక్షేమ సేన పూర్తిగా రద్దు అయిపోయింది అనేటువంటి వాదన చేశారు. అదే కాపు సంక్షేమ సేన రద్దు అవ్వాలి, అందులో ఉన్నటువంటి కమిటీలను మాత్రమే హరిరామ జోగయ్య గారు రద్దు చేశారు. అలానే ఆఫీస్ బేరర్లు అలాంటి హోదాలు ఉన్నటువంటి పదవులన్నింటినీ కూడా ఆయన తొలగించారు. అతి త్వరలోనే దాన్ని ఏ ఉద్దేశంతో అయితే రద్దు చేశారో ఆ ఉద్దేశాలన్నిటికీ ఒక క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం, ఏ కారణాలతో ఆయన రద్దు చేశారో చెప్పారు. అలానే అతి త్వరలో వాటిని పునరుద్ధరిస్తా అనేటువంటి మాట చెప్తున్నారు. అలానే రెండో పాయింట్, ఇది ఫస్ట్ పాయింట్గా మనం చూస్తే రెండో పాయింట్గా మరొక ముఖ్యమైనటువంటి అంశాన్ని హరిరామ జోగయ్య గారు ప్రస్తావించారు. మా అబ్బాయి సూర్యప్రకాష్ జనసేనను వదిలి వైఎస్ఆర్సీపీలో చేరడాన్ని నన్ను తప్పుపడుతున్నారు కొందరు. Janasena పిఏసీ సభ్యుడిగా ఉన్న సూర్యప్రకాష్ Janasena వదిలి ఎందుకు వైఎస్ఆర్ పార్టీలో చేరాడో నాకు సంబంధం లేని విషయాలు, నేను చెప్పేదానికన్నా అతని నుంచి రాబట్టడమే మంచిదని నా అభిప్రాయం. సో ఇది ఆయన సమాధానం చెప్పలేరన్నారు కాబట్టి వాళ్ళ అబ్బాయిని అడగమని చెప్తున్నారు. ఈ సందర్భంలో సూర్యప్రకాష్ జనసేనను విడిచి వెళ్ళడానికి నా ప్రమేయం ఏమీ లేదంటూ చచ్చేదాకా నేను Janasena పార్టీ అధినేత Pawan Kalyan భవిష్యత్తు కోరే పనిచేస్తానని ఇప్పటికే ప్రకటించిన సంగతి మరోసారి తెలియపరుస్తున్నాను. కాబట్టి ఈయన జనసేనలోనే ఉంటారు, ఆయన కుమారుడి రాజకీయ భవిష్యత్తు అది ఆయన చాయిస్, ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నారో ఆయన్నే అడగండి అనేటువంటి మాట చెప్పారు హరిరామ జోగయ్య గారు. ఇక ఈ చర్చ అనవసరం, అప్రస్తుతం అనే రీతిలో ఆయన రాశారు. ఇక మూడవ ముఖ్యమైనటువంటి భాగం ఈ లేఖలో హరిరామ జోగయ్య గారు పేర్కొన్నటువంటి మూడవ ముఖ్యమైనటువంటి భాగం ఏంటనేది కూడా ఒకసారి మనం పరిశీలించాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఈ మూడవ ముఖ్యమైనటువంటి భాగంలో హరిరామ జోగయ్య గారు ఇక్కడ కీలకమైనటువంటి కొన్ని సలహాలు, అలానే రాజకీయ అంటే రాబోయేటువంటి భవిష్యత్తుకు సంబంధించి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలను కూడా ప్రస్తావించారు. కొంతమంది కోరుకున్నట్లుగా రాష్ట్ర రాజకీయాల నుంచి తప్పించడమే తమ లక్ష్యంగా Pawan Kalyan గారిని కాకినాడ పార్లమెంటు స్థానానికి పోటీ చేయించాలని చేసిన కుట్రను భగ్నం చేస్తూ రాష్ట్ర రాజకీయాల్లో కొనసాగడమే ధ్యేయంగా పిఠాపురం అసెంబ్లీ స్థానానికి పోటీ చేయడానికి Pawan Kalyan తీసుకున్న నిర్ణయానికి కాపు సంక్షేమ సేన అధ్యక్షుడిగా నా హర్షాన్ని తెలియపరుస్తున్నా. ఈ సందర్భంలో కాపు సంక్షేమ సేన విధి విధానాలకు లోబడి Janasena అధ్యక్షుడు Pawan Kalyan గారిని రాష్ట్రాధికారంలో ముఖ్య భాగస్వామిగా నియమింప చేయడమే ధ్యేయంగా మూడు పార్టీల కూటమి సభ్యులతో పాటు ముఖ్యంగా Janasena అభ్యర్థులు పోటీ పెట్టబోతున్న ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో Janasena అభ్యర్థుల విజయానికి కాపు సంక్షేమ సేన కట్టుబడి ఉందని, రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక పాలనను కొనసాగిస్తున్న వైఎస్ఆర్ పార్టీని ఓడించడమే ధ్యేయంగా కాపు సంక్షేమ సేన సభ్యులందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలందరూ కలుపుకొని తమ వంతు తాము కృషి చేయడంగా చేయవలసిందిగా కోరడమైనది. ఇట్లు హరిరామ జోగయ్య, ఫౌండర్ ప్రెసిడెంట్, కాపు సంక్షేమ సేన. ఇది ఫైనల్గా ఆయన ఆకాంక్షని వ్యక్తం చేశారు. Pawan Kalyan అసెంబ్లీ బరిలో ఉండడమే సముచితమైనటువంటి నిర్ణయం అనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర రాజకీయాల్లోకి వెళ్తే రాష్ట్రానికి దూరం అవుతానని ఆల్రెడీ Pawan Kalyan గారు అదే వ్యాఖ్య చేశారు. కాబట్టి అదే తరహాలో ఆయన రాష్ట్ర రాజకీయాలకు కట్టుబడి ఉండడం అనే అంశానికి హర్షం వ్యక్తం చేస్తూనే ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు అలానే రెండు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉండేటువంటి బరిలో దిగుతున్నటువంటి Janasena పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించడమే లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ఇప్పటివరకు హరిరామ జోగయ్య గారు Janasena పార్టీ నిర్ణయాలను తూర్పారబడుతున్నారు, Pawan Kalyan నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నారు అనేటువంటి భావన కలిగినట్టుగా కొంతమంది చేసినటువంటి వ్యాఖ్యలు, అలానే ఆయన ఉద్దేశాలకు దురుద్దేశాలు ఆపాదించినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక సమాధానంగా ఈ లేఖని హరిరామ జోగయ్య గారు రిలీజ్ చేశారు. అలానే ఎన్నికలకి సంబంధించినటువంటి క్షేత్రంలో Pawan Kalyan వెంట నడవాల్సిందిగా కాపు సంక్షేమ సేన తరపున ఆయా వర్గాలకు ఆయన విజ్ఞప్తి చేశారు. సో ఈ లెటర్ని ఏ విధంగా మిగతా వర్గాలు రిసీవ్ చేసుకుంటే Pawan Kalyan వెంట నిలిస్తే Janasena పార్టీ గెలుపులో భాగం అవుతాయి అనేది వేచి చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.